ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్కి అర్ధరాత్రి భారీ షాక్. పీఓకేలో ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులు. ఓవైపు దేశవ్యాప్తంగా ఇవాళ మాక్ డ్రిల్ పిలుపునిచ్చిన భారత్ పాకిస్తాన్కు ఊహించని విధంగా అర్ధరాత్రి కాల్పులు జరిపింది. పీఓకేలో 9 ఉగ్రస్థావరాలపై బాంబులతో విరుచుకుపడింది. పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. ఇవాళ దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ ఉంది. పాకిస్తాన్ కూడా ఈ మాక్ డ్రిల్ పైనే ఆలోచిస్తుంది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్కు ఊహించని షాక్. అర్ధరాత్రి దాడులకు పాల్పడింది ఇండియన్ ఆర్మీ. దీనికి ఆపరేషన్ సిందూర్ అనే పేరుతో ఉగ్రవాద స్థావరాలపై ఖచ్చితమైన దాడులు చేసింది. సరిగ్గా ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే పేల్చివేసింది. పూర్తిగా నేలమట్టం చేయడంతో దీంతో భారత్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందని పాకిస్తాన్కు తెలిసొచ్చినట్లయింది. అర్ధరాత్రి దేశానికి ఇదో పీడకలలా మారింది. ఈ ఆపరేషన్లో భారత్ ఆర్మీ బలగాలు పాకిస్తాన్ పీఓకేలోని మొత్తం 9 ఉగ్రస్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయి. వాటిని నాశనం చేయడం ద్వారా ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. ఆ దాడికి 25 మంది హిందూ పర్యాటకులు సహా 26 మంది మరణించారు.